Tollywood senior hero Nandamuri Balakrishna తన కెరీర్లో ఎప్పుడూ లేనంతగా జోరు మీద కనిపిస్తున్నాడు. అభిమానులంతా ముద్దుగా పిలుచుకునే బాలయ్య చరిత్ర సృష్టించాడు. గతంలో ఎవరూ సాధించలేనిది, భవిష్యత్తులో ఎవరూ అందుకోలేని ఘనత సాధించాడు. ఓవైపు సినిమాల్లో, మరోవైపు రాజకీయాల్లో శరవేగంగా దూసుకుపోతున్నాడు. సినిమాల విషయానికొస్తే మాస్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన బాలయ్య ప్రస్తుతం వరుస సినిమాలతో జోరు మీదున్నాడు. నందమూరి తారక రామారావు వారసుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన బాలయ్య ఇప్పుడు ప్రపంచంలో ఏ మూల తెలుగు వాళ్ళున్నా jai balayya అనేలా ఎదిగాడు. ఏ హీరో అభిమాని అయినా jai balayya అనేంతలా జనాలకు కనెక్ట్ అయ్యాడు. కెరీర్ మొదటి నుంచి కమర్షియల్ సినిమాలతో పాటు పౌరాణికాలు, సామాజిక అంశాలపై 108 సినిమాలు తీసి త్వరలో 109వ సినిమాతో బాలయ్య తన అభిమానులను అలరించేందుకు సిద్ధం కాబోతున్నాడు. 60 ఏళ్ల వయసులో చాలామంది హీరోలు సినిమాలు చేస్తున్నా బాలయ్య మాత్రం స్పెషల్గా నిలుస్తున్నాడు. కొన్నాళ్ల క్రితం వరుస ఫ్లాపులను చవిచూసిన బాలయ్య తనకు అచ్చొచ్చిన దర్శకుడు బోయపాటి సీను తెరకెక్కించిన అఖండ సినిమాతో భారీ హిట్టు కొట్టి తన కెరీర్లో తొలిసారిగా 100 కోట్ల కలెక్షన్ సాధించాడు. అదే ఊపులో ఆ తర్వాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వీరసింహారెడ్డి, అనిల్ రావిపూడి తెరకెక్కించిన భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల రూపాయల హిట్స్ కొట్టి 63 ఏళ్ల వయసులో balayya hattrick సాధించాడు. ఓవైపు సినిమాల్లో హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య మరోవైపు రాజకీయాల్లోనూ హ్యాట్రిక్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఏపీ ఎన్నికల్లో వరుసగా ఒకే నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి చరిత్రకు ఈ నందమూరి మొనగాడు సరికొత్త నాంది పలికాడు. గతంలో హిందూపురం నుంచి 2014, 2019 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన బాలయ్య ఇటీవల 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనూ హిందూపురం నుంచి గెలిచి హ్యాట్రిక్ విజయం సాధించాడు. దీంతో తెలుగుదేశం కార్యకర్తలతో పాటు బాలయ్య అభిమానులు కూడా ఫుల్ జోషులో ఉన్నారు. 63 ఏళ్ల వయసులో మరింత యాక్టివ్గా సినిమాలు చేస్తూ, రాజకీయాల్లో ఉంటూ, వేరే సినిమా ఈవెంట్లకు వస్తూ, ఓటీటీ షోలతో కూడా బాలయ్య అభిమానులను అలరిస్తున్నాడు. అన్ని వైపుల నుంచి బిజీగా ఫుల్ యాక్టివ్గా ఉంటూ సంతోషాన్ని ఇస్తున్నాడు. గతంలో ఏ హీరోకు సాధ్యం కాని రీతిలో సినిమాల్లో, రాజకీయాల్లో హ్యాట్రిక్ నమోదు చేసిన తొలి హీరోగా బాలయ్య చరిత్రలో నిలిచిపోయాడు. దీంతో నందమూరి అభిమానులు ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. తనకు హిట్టు పడితే ఏ లెవెల్లో ఉంటుందో బాక్సాఫీస్కు వరుసగా 3 సార్లు రుచి చూపించి ఇప్పుడు తన 109వ సినిమాతో సిద్ధమవుతున్నాడు. బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకు రానుంది. బాలయ్య మంచి ఫామ్లో ఉండటంతో 109వ సినిమా కూడా పెద్ద హిట్ అవుతుందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. మరి హ్యాట్రిక్ వెనుక హ్యాట్రిక్ కొట్టిన బాలయ్య ఇంకా ఎన్ని రికార్డులు సాధిస్తాడో చూడాలంటే మాత్రం కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.